బాలీవుడ్ దిగ్గజం ధర్మేంద్ర ప్రకృతి ప్రేమికుడు. ముంబై రద్దీకి దూరంగా లోనావాలాలో 100 ఎకరాల్లో విస్తరించి ఉన్న తన అద్భుతమైన ఫామ్హౌస్లో ఆయన ఎక్కువ సమయం గడిపేవారు. ఆర్గానిక్ వ్యవసాయంతో పాటు విలాసవంతమైన సౌకర్యాలు ఉన్న ఈ ఫామ్హౌస్ ఆయన మొత్తం 335 కోట్ల రూపాయలు ఆస్తులలో కీలక భాగం. తనకు శాంతి ఇచ్చేది నగరం కాకుండా ప్రకృతి అని ధర్మేంద్ర చాలాసార్లు చెప్పారు. అందుకే ముంబై ట్రాఫిక్, సినిమా రద్దీ, శబ్దాల నుంచి దూరంగా లోనావాలాలో ఉన్న తన ఫార్మ్ హౌస్లో ఎక్కువ సమయం గడిపేవారు. ఈ ఫార్మ్ హౌస్ 100 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది కేవలం పెద్ద ప్రాంతం మాత్రమే కాదు, అందమైన నిర్మాణాలు, పచ్చని చెట్లు, ఆధునిక సౌకర్యాలతో నిండి ఉంది. ఈ ఫార్మ్హౌస్లో ధర్మేంద్ర స్వయంగా ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసేవారు. అక్కడ పండ్లు, కూరగాయలు, ధాన్యాలు పండించేవారు. అదేవిధంగా ఆయన ఆవులతో పాటు ఇతర పశువులు కూడా పెంచేవారు. వాటి సంరక్షణలో ఆయనకు చాలా ఆసక్తి ఉండేది. ఆయనతో పాటు పలువురు ఉద్యోగులు వ్యవసాయం నిర్వహణలో సహాయం చేసేవారు. ఈ ఆస్తిలో ఖరీదైన సౌకర్యాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా అద్భుతమైన బంగ్లా, స్విమ్మింగ్ పూల్, రాక్ గార్డెన్, పచ్చటి లాన్స్, 1000 అడుగుల లోతున్న చిన్న సరస్సు ఉన్నాయి. ఈ సరస్సు వద్ద ధర్మేంద్ర ఎక్కువగా సమయం గడిపేవారు. ఆయన ఇన్స్టాగ్రామ్లో కూడా అక్కడి ఫోటోలు, వీడియోలు షేర్ చేశారు. గతంలో అవి వైరల్ అయ్యాయి కూడాయి. ధర్మేంద్ర మొత్తం ఆస్తి విలువ దాదాపు రూ. 335 కోట్లుగా అంచనా. అందులో ఈ లోనావాలా ఫార్మ్ హౌస్ ముఖ్యమైన భాగం. రియల్ ఎస్టేట్ నిపుణుల ప్రకారం ఇది అతి ఖరీదైన ప్రైవేట్ ఫార్మ్ హౌసులలో ఒకటిగా చెబుతుంటారు. ధర్మేంద్ర మొదటి భార్య ప్రకాష్ కౌర్ ఇక్కడే ఎక్కువగా ఉంటారు. హేమామాలిని కూడా కొన్నిసార్లు ఇక్కడికి వచ్చేవారు. ధర్మేంద్రకు లోనావాలా ఫామ్హౌస్ కేవలం నివాసం మాత్రమే కాదు, అది ఒక శాంతి నిలయం. ప్రకృతికి దగ్గరగా జీవిస్తూ, ఆర్గానిక్ వ్యవసాయం చేసుకుంటూ గడిపిన ఆయన జీవితం 335 కోట్ల రూపాయలు సంపదతో కలిపి ఎంతోమందికి ఆదర్శప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.